అందరికీ నమస్కారం. పోయిన వీడియోలో మనము బ్రహ్మలోకంలో ఉంటూ స్వర్గస్థులైన పూర్వీకులకు జ్ఞాన మార్గం చూపించే వైరాజులు అని పిలువబడే పితృదేవతల గురించి తెలుసుకున్నాము కదా. ఈ వీడియోలో మనము సోమలోకంలో ఉంటూ స్వర్గస్థులైన పూర్వీకులకు పాప ప్రక్షాళన చేసి మోక్ష మార్గంలో నడిపించే అగ్నిష్వాత్తులు అని పిలువబడే పితృదేవతల గురించి తెలుసుకుందాం. వీళ్ళు బ్రహ్మ యొక్క మానస పుత్రుడు అయినటువంటి అంగీరసుడి యొక్క కుమారులు. అగ్నిష్వాత్తులని పిలువబడే పితృదేవతల యొక్క మానస పుత్రిక అచ్చోద. ఆమె ఒకరోజు ఆకాశంలో విహరిస్తూ ఉండగా ఉపరిచరుడు అనే ఒక రాజు అప్సరసతో పుష్పక విమానంలో వెళ్ళడం చూశారు. అప్పుడు ఆమె ఇటువంటి రాజుకు కుమార్తెగా పుడితే బాగుంటుంది అనే కోరికను కోరుకున్నారు. ఆ ప్రభావం వల్ల మరుజన్మలో ఉపరిచరుడి తేజంతో మత్స్యం నుండి జన్మించారు. అప్పుడు ఆమెను మత్స్యగ్రంథి అన్నారు. ఈ మత్స్యగ్రంథికి పరాశరుడి వల్ల వ్యాసుడు జన్మించారు. ఇప్పుడు బర్హిషదులు అని పిలువబడే పితృదేవతల గురించి మనం తెలుసుకుందాం. ఈ బర్హిషదులు అని పిలువబడే పితృదేవతలు విభ్రాజము అనే లోకంలో ఉంటారు. స్వర్గస్థులైన పూర్వీకులకు వారు చేసిన పుణ్యం బట్టి ఏ జన్మ ఎత్తాలో ఆ స్థానానికి చేరుస్తూ ఉంటారు. బ్రహ్మ యొక్క మానస పుత్రుడు అయినటువంటి పులస్త్యుని యొక్క కుమారులే ఈ పితృదేవతలు. వారి యొక్క మానస పుత్రిక పీవరి. ఆమె వ్యాసుడి కుమారుడైనటువంటి శుకుడిని వివాహం చేసుకున్నారు. మానవులచే కొలవబడే మూర్తులు అనే పితృదేవతల గురించి రేపటి వీడియోలో తెలుసుకుందాం. శుభమస్తు.